నుంచి చెప్తూనే ఉన్నాను బుట్టెడు పూలు ఎందుకని నా మాట విన్నారా ఇప్పుడు చూడండి మన మూలంగా బాలు కూడా అవమానం పాలయ్యారు పుట్టిడి పూలు వద్దంటే ఏదో మాట వరకు కన్నా అనుకున్నాను కానీ అప్పుడే గట్టిగా వద్దని చెప్పుంటే నేను మాత్రం తీసుకొచ్చేవాడి చిచ్చి పది మంది చూస్తుండగా పోలీస్ వాళ్ళెక్కించారు నేరం చేసిన వాళ్ళలాగా సెల్లో సెల్ లో ఇన్సల్ట్ రేపు కాలనీలో ఎలా తలెత్తుకుని తిరగలను అయినా నేను తెచ్చిన పూలతో మనం హ్యాపీగానే గడిపాం నువ్వు నీ ఫ్రెండ్స్ ఇచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యావు ఇప్పుడైతే ఇన్సల్ట్ జరిగిందని తప్పు అంతా అంటున్నావు తప్పు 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 అంటున్నారు తప్పు మీది కాక నాదా మీరు బుట్టడి పూలు తీసుకురాకపోతే ఈ ఇన్సిడెంట్ ఇన్సల్ట్ జరిగేదా ఇప్పుడు తెలిసింది నీ మనస్తత్వం ఏంటో అంత పౌరుషం ఉన్నప్పుడు నన్ను పిలవడం దేనికి వెళ్ళి ఆయనే పిలు ఇక పల్లెదాగ కుక్క పిల్ల రోడ్డు మీద వేశారు చావడానికి నాస్పటో కింద ఇదేదో చావాలని చూస్తున్నట్లు ఒరే నువ్వు వెళ్ళి సప్నా అని చేయినా అక్కా ఏంటి మీ కుక్క పిల్ల రోడ్డు మీద సూసైడ్ చేసుకోబోతుంది నేద్దరం పోట్లాడుకున్నావని నువ్వు చచ్చిపోటాన్ని ట్రై చేసావా అలా చేయడం తప్పు కదా అయ్యా గారు పిలిచారా కూర్చో అవునే మీ మహిళా మండలి ఫ్రెండ్స్ వారు వస్తున్నారు రాలేదండి ఇంకా వస్తున్నారండి వస్తున్నారండి అయితే కుదురుతే టైం టో టైమ్ తెలియదా తెలియదండి వచ్చేసారండి రండి రండి నేను చెప్పినగా మా ఆయన హిట్లర్ అని ఈయనే నమస్తే అండి నమస్తే కూర్చొని కూర్చోండి అయ్యగారు వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ వరకు ఈమె మహిళ మండల ప్రసిడెంట్ ఈమె ట్రెషనర్ ఆమె సెక్రటరీ మీరందరూ కలిసి మాట్లాడండి నేను ఇప్పుడు వస్తాను ఓకే కూల్ డ్రిక్స్ చూసిన సరేనండి మా దాసి మీ గురించి చెప్పిందండి మీకోసం నేనేం చేయాలి ఈ రోజు మహిళ దినోత్సవం అండి ఈవినింగ్ మీటింగ్ కి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని వచ్చాం ఆడవాళ్ళ మీటింగ్ బాగా మహిళల గురించి మహిళలు చెప్పుకుంటే బాగుండదు కదండి అవునులేండి మన చెప్పుతో మనమే బాగుండదు కదా మీరు చాలా ముఖసుడుగా మాట్లాడతారండి నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో తప్పే ఉందండి అందుకే మీలాంటి వాళ్ళు మహిళల గురించి మాట్లాడితే మహిళల గౌరవం పెరుగుతుంది కాకపోతే సాయంత్రం నాకు ఉందమ్మా దాసి అయ్యగారు మంత్రిగా నాకు సలహా చెప్పు సాయంత్రం నేను ఆ ప్రోగ్రామ్ కెళ్ళాలా ఈ ప్రోగ్రామ్ ఒక మంత్రిగా సలహా చెప్పాలంటే కాన్ఫరెన్స్ కంటే మహిళా మండల మీటింగ్ ముఖ్యం ఓహో రిక్వెస్ట్ ఆర్డర్ దాసీగా రిక్వెస్ట్ అండి మంత్రిగా ఆర్డర్ ఇస్తున్నానండి సరే అయితే నీ ఏంటి నేను మెంబరేగా తప్పేదేముంది తప్పకుండా సాయంత్రం వస్తారండి డ్రింక్స్ తీసుకోండి ఫ్రీ ఈనాటి మన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ప్రముఖ పారిశ్రామికవేత్త హిట్లర్ గారు పెద్ద మనసుతో అధ్యక్షులుగా వచ్చినందుకు వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మన హిట్లర్ గారు కోటీశ్వరైనా సరే బట్లర్ కన్నా నిరాడంబరంగా బ్రతికే వ్యక్తి అటువంటి గొప్ప వ్యక్తిని మన మహిళలకు సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను నా ప్రియమైన మహిళలారా మీ అందరికీ తృప్తిగా నమస్కారం చేస్తున్నారు మీ అందరికీ నేను ఇచ్చే సందేశం ఒక్కటే ఆడది పెద్ద బండ లాంటిది చూసారా మీరందరూ నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు బండరాయి పునాదిగా వాడుకోవచ్చు రోలుగా చెక్కోవచ్చు ఆఖరికి దేవతామూర్తిగా చిత్రీకరించుకోవచ్చు మన పూర్వీకులు ఏం చెప్పారంటే కార్యేషు దాసి అన్నారు అంటే ఆడ ఇంట్లో బట్టలుతుకుతూ అటు తగుతూ బాత్రూములు క్లీన్ చేసుకుంటూ దాసీలా బతకాలన్నమాట కరణేశు మంత్రి అంటే చెత్త చెత్త సలహాలు ఇవ్వకుండా మంచి మంచి సలహాలు ఇస్తూ పక్కనే ఉండాలన్నమాట భోజ్ చేష్ మాత అంటే డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు చేస్తూ తల్లి బిడ్డకు తినిపించినట్టు తినిపించాలన్నమాట సైనేష్ రంబ అంటే ఆ తర్వాత రంభలా తయారై బెడ్రూమ్ లోకి రావాలన్నమాట నేను ఇది పాటిస్తున్నాను మీ మొగుళ్ళను కూడా ఇది పాటించమని సలహా ఇస్తున్నాను నేను ఇచ్చే సందేశం ఇది ఒక్కటే అంటే ఏంటండి ఆడది చెప్పు కింద తేల్లాగా బతకాలంటారా చెప్పు కింద తేల్లా బతకాలని నేను అంటాను డైరెక్ట్ గా చెప్పులా బతకాలంటాను అంటే పని మనిషిలాగా పని చేయాలి మళ్ళీ నీ పక్క మీదకి రావాలా

తమ్ముడు అక్కయ్య జాగ్రత్తగా చూసుకో నేను కాపడం పెట్టడానికి వెటికి తీసుకొస్తాను అలాగే ఆ బావా ఆవ బాబా ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అను ఆ బ్లాక్ మనీ ఎక్కడ పెట్టావో చెప్పు బావా వరే నీ అమ్మకడ మాడ ఇప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి నీ మీడియా ఇంటర్వ్యూ ఏంటరా ఏంటి లేకపోతే నేను డైరెక్ట్ గా కోమలోకి అనుకున్నావా ఏంటండి పాపిస్టు మాటలంతా అంతా మాట్లాడుతున్నారు పాపిస్ట్ వాళ్ళు పాపిస్ట్ మాటలు మాట్లాడతారా ఎన్ని నువ్వేదో కరణేశ్వ మంత్రి అని నీ సలహా అని బాబా మీటింగ్ కెళ్ళి తన్ను వచ్చాడు తన్నులు తినడమే కాదు తమ్ముడు నేను లేకపోతే చంపేసేవాడు కానీ అక్కయ్యా మొత్తం మీద లేడీస్ లో సంచలనం చెప్పి అరే మీ ఇద్దరు వరుస చూస్తుంటే ఏదో గూడు జరుగుతున్నట్టుందిరా అరే బామర్తి అసలు నువ్వు మీటింగ్ ఎందుకు వచ్చావరా మా అక్కయ్యా నువ్వు మహిళా సంఘం మీటింగ్ వెళ్తున్నావు అని చెప్పింది సంతోషించి వచ్చావా కాదు బావా అక్కడ నువ్వు మాట్లాడే మాటలకి మహిళలు నిన్ను క్యారెట్ గా కుమ్ముతారని చెప్పి నువ్వు కాపాడదాం వచ్చాను బావా ఏమండి ఏమండి ఇప్పుడైనా నా మాట వినండి ఇక్కడి నుంచి అయినా మీ సిద్ధాంతాలు మార్చేయండి నేను చచ్చినా సరే నా సిద్ధాంతాలు నేను మానుకోను బావా చస్తే చచ్చావు కానీ ఆ డాక్యుమెంట్లు క్యాష్ ఇచ్చి చావు బావా ఇప్పుడు ప్రాపర్టీ విషయాలు అవసరమా మీ బావ రెస్ట్ తీసుకోవాలి నువ్వు వెళ్ళు సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇక్కడి నుంచి నిష్క్రమిస్తున్నాను ఏమండి ప్రాపర్టీ బ్లాక్ మనీ ఐ విల్ కమ్ బ్యాక్ అమ్మో అమ్మో ఈ ఎక్కడ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ నాకు దాపరించింది గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏమయ్యా ఎప్పుడు లేట్ గా రాను ఇప్పుడు లేట్ గా వచ్చావేంటి ఏంటి ఈ ప్రశ్న కూడా లేట్ గా సమాధానం చెప్తావా అది ఆఫీస్కి వచ్చేటప్పుడు నా వైఫ్ వైఫా ముద్దడితే ఇవ్వలే సార్ యు మీన్ కిస్ ఎస్ అసలు ముద్దులకి లేట్ గా రావడానికి సంబంధం ఏంటయ్యా పొద్దులు లేస్తే పేపర్ లో ముద్దులు నీ నోరు విప్పితే ముద్దులు మొన్నటికి మొన్న మహిళా మండల సభలో ఏదో సందేశం ఇస్తే ఆడవాళ్ళందరూ గుమ్మగూడి పిచ్చి కొట్టు కొట్టారు ఎనీథింగ్ రాంగ్ విత్ మీ బ్రదర్ తప్పు మీది కదా సార్ మీ తాతది ముత్తాతది తాతలది ముత్తాతల్దే సార్ తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే మనం ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్ కాలాన్ని బట్టి మనం మారాలి సార్ అయితే ఇప్పుడు నేను అబ్బా ఇందులో ఉందన్నమాట బాగా ఆలోచించండి సార్ మీకే తెలుస్తుంది మీ తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్ మీ సుఖానికి మీరు దూరం అవుతారు అంతేకాదు దాడి కట్టించుకొని ఏడు అడుగులు నడిచి జీవితాంతం మీతో ఉండే మీ ఆనందాన్ని హరించే రైట్ లేదు ఈ అంటే ఇలా ఉన్నావేంటి అందమైన చంద్రబింబం లాంటి నీ మొహం మీద మచ్చంటే ఇప్పుడు నేను కార్యేషు దాసి కాదు కార్యేషు దాసి మంత్రి ఇలాంటి చెత్త డైలాగులు ఇంకా లేవు ఈ రోజు నుంచి నువ్వు నాకు సేనేష్ రంభవి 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 నిజంగా నిజమేనే ఎవరొచ్చి రాబేద్దు లేదు వెళ్ళు అర్జెంటుగా చీర మార్చుకుని రంభలా తయారైరా నాన్న తాత ఈ రోజు నుంచి మీ సిద్ధాంతాలకి గుడ్ బై మీరు చెప్పిన సిద్ధాంతాలని నమ్ముకుంటే నా వైఫ్ ఏ పేపర్ పేపర్తోనూ డ్రైవర్ తోనో లేచిపోద్ది అంటేనమ్మా కాబట్టి ఈ రోజు నుంచి మీ కళ్ళు మా ఫ్యామిలీ మీద పట్టానికి ఏ ఒకసారి బ్యాక్ తిరుగు పొద్దులే చాలా ఆహా ఏంటండి మీరు జిక్కెన్ కొరకునేటుంది కదా ఈ ముఖ్య